నమస్తే. బంగ్లాదేశ్లో షేక్ హసీనా ప్రభుత్వం పతనం తర్వాత ముఖ్యంగా అక్కడ మైనార్టీలు, హిందువులు, సిక్కులు, క్రైస్తవులు, బౌద్ధులు వీళ్ళపై దాడులు పెద్ద ఎత్తున జరుగుతూ వస్తున్నాయి, ఇంకా జరుగుతున్నాయి. అసలు ఈ తిరుగుబాటు ఉద్దేశం మొత్తం పక్క మార్గం పట్టింది. ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూలదోసి అక్రమ మార్గంలో అమెరికా తోలుబొమ్మలు ఈరోజు అధికారంలో ఉండి మత ఛాందసవాద శక్తులు ఈరోజు అరాచకం వెళ్తున్న ఈ సమయంలో మరొక చెడు వార్త బంగ్లాదేశ్ నుంచి వచ్చింది. జాకీర్ నాయక్, మలేషియాలో ఆశ్రయం పొందుతున్న జాకీర్ నాయక్ ఈరోజు అంతర్జాతీయ తీవ్రవాదిగా గుర్తించబడుతున్నాడు. భారత్ నుంచి పారిపోయి తలదాచుకొని విదేశాల్లో, త్వరలో బంగ్లాదేశ్లో అతని పర్యటన ఖరారైంది. యూనిస్ ప్రభుత్వం జాకీర్కు రెడ్ కార్పెట్ పరవనున్నట్టు మీడియాలో, అంతర్జాతీయ మీడియాలో కథనాలు వస్తున్నాయి. జాకీర్ నాయక్ అతివాద ఇస్లామిక్ ఛాందసవాదాన్ని పెంచి పోషించడంలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నాడు విదేశాల్లో. ఇతనికి అతివాద ఇస్లామిక్ శక్తులు ఫండింగ్ చేస్తున్నాయి. ఇటువంటి వ్యక్తి అల్లకల్లోలంగా ఉన్న బంగ్లాదేశ్కి పర్యటన చేయడం, అసలుకే ఇప్పుడు అక్కడ హిందువులకు రక్షణ లేదు. ఉల్టా ఇటువంటి మత ఛాందసవాది, తీవ్రవాది ఆ దేశాన్ని పర్యటించడం అనేది చాలా కీలకమైన పరిణామం. మరి వీడు ఇంకేం ఐడియాలు ఇస్తాడు ఆ ఛాందసవాదులకు, మతమోడీలకు? ఇంకా అక్కడ ఉన్న హిందువుల పరిస్థితి ఏం కాబోతుంది? ఆ భగవంతుడు బంగ్లాదేశ్ హిందువులను కాపాడాలని కోరుకుందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.